మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
పార్టీ లేదా ప్రధానమంత్రి గారు అందరూ కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గద్దె తిప్పడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ శక్తులన్నీ కలిసి ఒక ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పాటుపడే క్రమంలో చిలకలూరుపేటలో పదిహేడవ తేదీ భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా వచ్చి నభూతో నభవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి సభ జరగలేదనే విధంగా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ముందుకు రావాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి శిరస వంచి శిరసు వంచి ఆయన అడుగుజాడలు నడవడానికి పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ కార్యకర్త మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఒకటే, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా బడుగు బలహీన వర్గాలను రక్షించడానికి, ఆయన ఏ నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్ర భవిష్యత్తుని, ఈ దేశ భవిష్యత్తును దృష్టి పెట్టుకుంటారు తప్ప ఎటువంటి స్వార్థ రాజకీయాలు ఆయనకి తెలియదు. కాబట్టి వారు తీసుకున్న ఈ సముచిత నిర్ణయాన్ని ఆమోదిస్తున్నాం. దర్శి నియోజకవర్గంలో కూడా ఆయన ఎవరికి పిలిపిస్తే, ఎవరికి సీట్ ఇస్తే, లేదా ఉమ్మడిలో పోతుందా, తెలుగుదేశంకి ఇస్తారా, అధినాయకుడు చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సిద్ధంగా ఉన్నారు. అందున దర్శిలో ఎప్పుడొచ్చినా ప్రతి కార్యకర్త ఉవ్వెత్తున లేచిన కెరటాలాగా ఉపయోగ ఉత్సాహంతో కథం కథన రంగంలో కథం తొక్కుతున్న వీర సైనికుల్లాగా కనపడుతున్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సంబంధించి సిద్ధంగా ఉన్నారు. పదిహేడో తేదీ బహిరంగ సభని విజయవంతం చేయాలి ప్రతి పార్టీ కార్యకర్తలు కోరుకుంటూ.
కార్యకర్తల అభిప్రాయం మేరకు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. పార్టీ గతంలో ఏ బాధ్యత ఇవ్వనప్పటికీ కూడా లోకేష్ గారి యువగళంలో కానీ, కనిగిరి సభకు కానీ, రాకదిలిరా సభకు కానీ, గౌరమ్మ గారి పర్యటనలో కానీ మిత్రులు మన బ్రహ్మ చౌదరి గారి సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇప్పుడు ఇచ్చిన బాధ్యతను కూడా ఖచ్చితంగా నిర్వర్తిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నూట డెబ్బై ఐదులో నూట ఇరవై అరవై సీట్లు సాధించబోతా ఉంది. అందులో దర్శి నియోజకవర్గం ఖచ్చితంగా కూటమి అభ్యర్థి విజయం సాధించబోతా ఉన్నారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఈరోజు మీరు పేపర్ చూస్తుంటారు, ఏపీపీఎస్సీ ఎగ్జామ్ ఉద్యోగాలు ఎటు ఇవ్వలేదు ఈ స్వచ్ఛ ప్రభుత్వం. కనీసం తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించినటువంటి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ కంటిన్యూ చేసి ఆ ఉద్యోగాలు భర్తీ చేయలేక అన్ని అవకతవకలు చేసి కోట్లాది రూపాయల కుంభకోణం చేసి ఈ రోజు నిరుద్యోగులు రోడ్డు మీద పడేసింది ప్రభుత్వం. ఆ విధంగా నిరుద్యోగులు డిఎస్సి లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు, ఒక డెవలప్మెంట్ లేదు. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె నింపడానికి రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలతో పాటు ఉద్యోగ వ్యాపార వర్గాలు, వ్యాపారస్తులు, అలానే వ్యవసాయదారులు, వ్యవసాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది దర్శి నియోజకవర్గంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. పార్టీ ఏది నిర్ణయించినా నన్ను ప్రజెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చున్నారు. రేపు పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా క్యాండిడేట్ గా ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా ఆ క్యాండిడేట్ విజయానికి సహకరిస్తాను. నాకు ఇస్తే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాను. దర్శి నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామాన వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు. నాకు నా పాత విద్యార్థులు, వచ్చే ప్రస్తుత విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ దర్శి నియోజకవర్గాన్ని వంద శాతం గెలుపు వైపు తీసుకెళ్తాం. అలానే జనసేన, బీజేపీ మిత్రులందరూ కూడా మాకు కలిసి వస్తున్నారు. బ్రహ్మాండమైన క్యాడర్ని ఈరోజు మీరు చూశారు. వరకు ప్రెస్ మీట్ అని పిలిపిస్తే నిన్న ఒకరోజు చెప్పాము, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రెండవ పది రెండవ పదిహేడవ తారీఖు బ్రహ్మాండమైన సభ జరగబోతా ఉంది. ఆ సభకి సన్నాహకంగా ఈ మీటింగ్ పెట్టాము. నిన్న ఒక కాల్ ఇస్తే ఈరోజు చూసే ఎంతమంది కార్యకర్తలు వచ్చారు. అది తెలుగుదేశం పార్టీ, అది దర్శి నియోజకవర్గం. మరొకసారి అందరికీ కూడా మా మిత్రులు, ముఖ్యంగా మా మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కరుడుగట్టిన తెలుగుదేశం వాదులు వాళ్ళందరూ కూడా చిన్న చిన్నగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ వాళ్ళందరితో కూర్చుంటే వాళ్ళందరూ మా తమ్ముళ్ళు, మా మిత్రులు, ముఖ్యంగా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఏమైనా ఉంటే సర్దుబాటు చేసుకుంటాం, అందరం కూర్చుంటాం. మా నియోజకవర్గ పరిశీలకులు బ్రహ్మణ చౌదరి గారు ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో కూర్చుంటాం. ముందు ఏదైనప్పటికీ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం.
జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి నష్టపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టెక్కించడం కోసం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ముగ్గురు యొక్క కాంబినేషన్ లో రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిందో, తిరిగి మళ్ళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో మరి ఈ కూటమిని ఏర్పడింది. ఆ కూటమి ఆధ్వర్యంలో పదిహేడవ తారీఖున చిలకలూరుపేట బొప్పిడి గ్రామంలో ఒక బహిరంగ సభ జరగబోతా ఉంది. ఆ బహిరంగ సభకి విజయవంతం చేయాలని చెప్పేసి సన్నాహక సదస్సుని ఈ రోజు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గోరంట్ల రవికుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. అయితే గతంలో నాలుగున్నర సంవత్సరాలు మరి ఇక్కడ మిగతా నియోజకవర్గాలకు ఎక్కడా కూడా తగ్గకుండా అందరూ ప్రతి కార్యకర్త, ఒక మండల పార్టీ అధ్యక్షుడే కాదు, ప్రతి గ్రామంలో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఇన్ఛార్జ్ లేకపోయినా కూడా కష్టపడి పనిచేశారు. వాళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఏదైతే ఇందాక మీడియా మిత్రులు అడిగారు, తెలుగుదేశం పార్టీ అనేది ఒక కుటుంబం. చిన్న చిన్న అసంతృప్తులు వస్తూ ఉంటాయి, మనస్పర్ధలు అంతే తప్పితే వేరే ఏమీ కాదు. ప్రతి కార్యకర్త కురిచేడులో కానీ దొనకొండలో కానీ అందరం మేము సమిష్టిగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి, రవికుమార్ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిపించడం మన బాధ్యత అని చెప్పేసి. మేము అందరం కూడా దర్శి నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త నుండి సీనియర్ నాయకులు, మాజీ మండల పార్టీ అధ్యక్షుల వరకు కూడా అందరం కలిసి పనిచేస్తాం. సైకిల్ సింబల్ నేను గతంలో కూడా చెప్పా, అందరి సమక్షంలో చెప్పా, మీరు అధైర్యపడకండి, మీరు గట్టిగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మీ మీద ఆశ పెట్టుకున్నాడు, ఖచ్చితంగా సైకిల్ సింబల్ పోటీ చేస్తానని నేను ఆ విధంగా నేను ఆశిస్తున్నా ఇప్పటికి కూడా వస్తుందని చెప్పేసి. కానీ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపిస్తాం, అందరి సహాయ సహకారాలు తీసుకుంటాం, చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూర్చొని మాట్లాడుకుంటాం రవికుమార్ గారి సారథ్యంలో. అంతేగాని ఖచ్చితంగా గెలిచే తెలుగుదేశం పార్టీ కూటమి అని చెప్పేసి తెలియజేస్తాను. మరొక విషయం కూడా చెప్తున్నాను, మొన్న ప్రెస్ మీట్కి సంబంధించి కూడా ప్రెస్ మీట్కి సంబంధించి కూడా నేను అనంతపూర్లో ఉన్నా. నేను అనంతపూర్లో ఉన్నప్పుడు నాకు మధ్యలో తెలిసింది ఏదో ఆఫీస్ కాడికి గ్యాదరింగ్ అవుతున్నారని. నేను చెప్పా. ఆ తర్వాత నేను మీటింగ్లో ఉన్నాను, రవికుమార్ గారు నేను మాట్లాడుకున్నాం, పార్టీ మేము మాట్లాడుకున్నాం. వాళ్ళు ఏంటంటే సమన్వయ కమిటీగా ఉన్నాం, ఇన్ని నెలలు మేము పనిచేసాం కాబట్టి ఒక్క మాట మాకు చెప్పుంటే బాగుండేదని చెప్పేసి వాళ్ళు నాతోటంటే ఇదే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తే కరెక్టేనమ్మా, కానీ టైం లేక నేను మనకు చెప్పలేకపోయాం, అందరికి చెప్పని చెప్పారు. ఒక మాట వాళ్ళతోటి చెప్పిస్తే బాగుంటుందని చెప్పి నేను పార్టీ ఆఫీస్ కూడా పిలిచి రవికుమార్ గారి సారథ్యంలో అందరూ కలిసి ఏ విధంగా కష్టపడి నాలుగున్నర సంవత్సరాలు ఈ రెండేళ్ళు కష్టపడి ఎవరికి సీట్ ఇచ్చినా కూడా గెలిపించుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. ఇక మనం ముందున్నటువంటి యుద్ధం ఒకటే, ఫస్ట్ ఎన్నికల్లో యుద్ధం గెలవాలంటే ప్రచార యుద్ధం గెలవాలి. ప్రచార యుద్ధం గెలవాలంటే ప్రతి కార్యకర్త జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఫస్ట్ మనస్పర్ధలు పెడుతున్నాం. నేనే చెప్తున్నా, వయసులో అందరికంటే చిన్నోడిని, నా వల్ల అంటే నేను కొంచెం కఠినంగా ఉంటా, నా నా యొక్క క్యారెక్టర్ అట్లాంటిది. ఎవరైనా సరే దర్శి నియోజకవర్గంలో నా ప్రవర్తన వల్ల కావచ్చు, నా మాటల వల్ల కావచ్చు, నేను కఠినంగా ప్రవర్తిస్తాను కాబట్టి ఎవరన్నా బాధపడున్నా కూడా క్షమించమని అడుగుతున్నా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా భారీ మెజార్టీ తోటి గెలిపించి పంపి పంపిస్తామని చెప్పేసి కార్యకర్తల సమక్షంలో, కార్యకర్తల సాక్షిగా ఒక కరుడుగట్ట తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మీడియా మిత్రులుగా తెలియజేస్తాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.